బహుభాషా కోవిదుడిగా, అపార జ్ఞానంతో, అపర చాణక్యుడిగా, రాజకీయంగా పదవులే తన వద్దకు వచ్చే విధంగా మౌనంగా ఉంటూనే ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య దేశమైన మారుమూల ప్రాంతం నుంచి భారత ప్రధాని కావడం మన అందరికీ గర్వకారణమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మాజీ ప్రధాని పివి నరసింహారావు స్వగ్రామమైన వరంగల్లో పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విదేశాంగ విధానం, విద్యా వ్యవస్థ, నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు అనేకమైన సంస్కరణలు తెచ్చిన పివి నరసింహారావుకి ఘన నివాళులర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పివి నరసింహారావు కుమార్తె ఎమ్మెల్సీ వాణిదేవి, పివి కుటుంబ సభ్యులు, హుజురాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్, ఇతర ముఖ్య నేతలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగినటువంటి పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం భావోద్వేగానికి గురైతా ఉంటారు. ఎందుకంటే చాలా మందికి సరే ఈ ఊరోళ్ళు కలిసినా మిగతా చాలా మందిని పివి నరసింహారావు గారిని కలిసే అవకాశం లేకుండా కావచ్చు. ఆర్థికంగా ఈ దేశాన్ని బతికించినటువంటి వ్యక్తి, మళ్ళీ ప్రపంచ దేశాల్లో మారుతున్న కాలానికి అనుగుణంగా ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పంచాయతీరాజ్ ఈ గారిని పిలిచిన ఇప్పుడే వారు వచ్చిండ్రు. మళ్ళీ నేను పోగా పోగా అక్కడ ఆగి దానికి సంబంధించి టైం పాటు తీసుకొని పైసలు కేటాయించే బాధ్యత నాది, పనులు చేసే బాధ్యత మీదని మాట కూడా చెప్తాను. గ్రామానికి ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అని చెప్పే సామెతల వంగర అనేటువంటిది మా సొంతం. ఇదో చిన్న నగరానికి no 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 there is clarity. అమ్మమ్మ ఇంట్లో మొదటి కాదు ఒక్కడే పుడతారు కాబట్టి ఊరిదే అని గట్టిగా చెప్పి మళ్ళీ దానికి ఇష్యూ లేకుండా చెప్పినటువంటి పరిస్థితి. సో I'm very happy అక్క. నేను ఇలా డెఫినెట్లీ అది పివి స్మారకంగా ఇచ్చినటువంటి కార్యక్రమం కావచ్చు. మొదటి సంవత్సరం అటు మీకు తెలుసు అనేక ఈ యొక్క జాతరలా నడిచిపోయింది. దానికి సంబంధించి మీ ముందర మాట్లాడుతా ఉన్న అధికారులతో మాట్లాడే దానికి సంబంధించి ఎక్కడ పెండింగ్ ఉందో ఆ యొక్క అంశం మీద స్పష్టంగా దానికి నిర్మాణానికి సంబంధించి పూర్తి చేసి నెక్స్ట్ టైం కార్యక్రమాన్ని అక్కడ ఇక్కడ అన్ని రకాలుగా జరుపుకొని చాలా పెద్ద ఎత్తున చేసుకుందాం అనే మాట ఈ సందర్భంగా మనవిస్తూ, నేను మనసా వాచ ఇక్కడ ఒక నవోదయ విద్యాలయాన్ని వంగరలో ఏర్పాటు చేయించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నేను మీ అందరికీ బండి సంజయ్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదర ఇక్కడ పివి నరసింహరావు గారు ఏర్పాటు చేసిన నవోదయ విద్యాలయాలకు వేదిక ఆయన గ్రామంలో స్థలం ఇవ్వడానికి ఇప్పటికే కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ల్యాండ్ ఐడెంటిఫై చేసినాం. దాని ప్రకారంగా ఇక్కడ మరి ఆ యొక్క నవోదయ విద్యాలయాన్ని ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటున్నాం. వారు చివరి రోజుల్లో ఏ చెరువు అయితే జ్ఞాపకం చేసారో ఆ చెరువును కూడా ఒక పర్యాటకంగా అంటే వారి జ్ఞాపకం ఉండే విధంగా ఎప్పుడైనా పోతే మేము కూడా వచ్చి కూర్చొని ఆ చెరువు వారు జ్ఞాపకం చేసిన చెరువుకు సంబంధించిన విషయంలో కూడా మేము కూడా దాన్ని ఏ విధంగా ప్రజలు దాని మీద పోయే ఒక ఆలోచన చేయగలగాలి, వారు ఏ విధంగా చెరువు మీద కూర్చొని ఇంత పెద్ద జ్ఞాన సంపదకు సంబంధించి చిన్నప్పటి నుంచి ఆ విధంగా ఉన్నారో అది కూడా మనకు కొంత గాలి సోకినట్టయితే మనం కూడా కొంత పెరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి మాట సందర్భంగా మనం చెప్తూ ఇక్కడికి వచ్చి ఒక సోదరుడిగా ఈ ప్రాంతాన్ని మరొకసారి అభివృద్ధి చేసే బాధ్యతను నేనే తీసుకుంటున్నాను. మీరేమి ఇచ్చిన అంటే మీరు అటువంటి ఏమనలే, కానీ నా బాధ్యత మీరు వస్తే నా మీద ఒక బరువు రెట్టింపు కావాలనే ఆలోచనతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నేను మిమ్మల్ని ఆహ్వానించాను. మీరు వచ్చినందుకు మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆ పెద్ద ఆయన కడుపులో పుట్టడం మీ అదృష్టంగా, మీరు వారికి సంబంధించినటువంటి ఆ గొప్ప మనిషి యొక్క కీర్తి ఊరికి అనుకుంటే రాదయ్యా. పని చేయకపోతే ఇప్పుడు ఏమైంది? పని చేసి ఇవాళ ఈ దేశంలో మళ్ళీ 100 తరాల వరకు పేరుండే విధంగా చేసిన వ్యక్తి పివి నరసింహారావు గారు. మరొకసారి పివి నరసింహారావు గారి స్మృతిలో, వారి జ్ఞాపకాల్లో, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిగా నేను ముందుకు సాగుతాననే మాట మనం చేస్తూ వారి స్మారకంగా ఎక్కడెక్కడైతే పనులు ఉన్నాయో వాటితో పాటు ఇంకా అదనంగా చాలా అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తాననే మాట మనం చేస్తూ నమస్కారం చేస్తూ సెలవు.